హాయ్ అండి, నమస్తే. నేను శ్రీలత, Porankis kitchen ఛానల్కి స్వాగతం. సమ్మర్ వచ్చేసింది, ఎండలు మండిపోతున్నాయండి. ఈ టైంలో చాలా రెసిపీస్ అంటే పౌడర్లు కానీ కారాలు అన్నీ నేను చూపిస్తూ ఉన్నాను కదా. 1 ఇయర్ పాటు నిలవ పెట్టుకునే అన్నీ కూడా నేను చూపిస్తూ ఉన్నాను. అందులో భాగంగానే చల్ల మిరపకాయలు లేదా ఊర మిరపకాయలు లేదా ఉప్పు మిరపకాయలు వాటిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అనేది నేను ఈ వీడియోలో చక్కగా చూపిస్తున్నాను మీ అందరి కోసం అండి. మీరు ప్రిపేర్ చేసుకున్నారంటే పప్పు చారు, పప్పు, రసం దేనిలోకైనా వేయించుకుని తింటే చాలా బాగుంటాయి. ఈ సీజన్లో ఈ మిర్చి, ఇలా ఉన్న మిర్చి బాగా దొరుకుతాయి, 1 ఇయర్ నిల్వ ఉంటాయి. మరి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నేను చూపించేస్తాను, రండి.
ఇక్కడ చూడండి, నేను 2 కిలోల మిర్చిని ఊరేయాలనుకుంటున్నాను. మిర్చి చూడండి ఒకసారి, ఇలా కొంచెం లావుగా పొడవుగా తెల్లకాయ ఇలాంటివైతే చక్కగా సంవత్సరం పాటు నిల్వ ఉంటాయి. ఎక్కువ కారం ఉండదు, చాలా బాగుంటాయి అన్నమాట. వీటిని 2-3 సార్లు బాగా నీళ్ళలో వాష్ చేసి వడగిన్నెలో వేసుకోవాలి. ముందు వాటర్ ఏమన్నా ఉంటే కిందకి వెళ్ళిపోతాయి అన్నమాట. ఒక పొడి క్లాత్ రెడీగా వేసుకొని పెట్టుకుని ఈ పనులన్నీ చేసుకోవాలండి. ఇప్పుడు ఒక్కొక్క కాయని ఒక క్లాత్తో నీట్గా ఇలా తుడుస్తూ 2 కిలోల కాయల్ని ఈ పొడి క్లాత్ మీద వేయాలి. వేసిన తర్వాత ఈ పచ్చిమిర్చిలో ఎక్కడా తడి లేకుండా ఆరిపోవాలన్నమాట. నీడలో ఆరపెట్టుకోవాలి లేదా ఫ్యాన్ గాల్లో. ఇలా తుడిచి వేసిన కాయలన్నీ ఎక్కడా తడి లేకుండా ఆరిపోవాలి. తర్వాత చూడండి, నాకు 1 అవర్ పట్టింది, ఇవన్నీ చక్కగా ఆరిపోయాయి. ఇప్పుడు ఒక కొత్త పిన్నిస్ తీసుకున్నాను నేను. కొత్త పిన్నిస్ తీసుకొని చివర్ల తెగనీయకుండా ఇలా కాట్లు పెట్టుకోవాలన్నమాట. మధ్యలో మాత్రమే పిన్నిస్తో కాటు పెట్టాలి, చివర తెగకూడదు, మధ్యలో మాత్రమే ఇలా ఉండాలి. చూసారా, ఇలా ఉండటం వలన మనం ఇప్పుడు వేసే మజ్జిగ అంతా కూడా ఈ పచ్చిమిర్చి మధ్యలోకి వెళ్ళి కమ్మని టేస్ట్ అనమాట. మధ్యలోనే తెగాలండి, ఆ చివర ఈ చివర తెగకూడదు, తొడిమ కూడా పోకూడదు, అదొక్కటి గుర్తుపెట్టుకోండి. ఈ మిర్చి అన్నీ ఇట్లా కాట్లు పెట్టేసుకోవాలి.
ఇక్కడ నేను 1.5 లీటర్ల చిక్కటి పెరుగు తీసుకున్నాను. ఈ పెరుగుని ముందు ఇలా ఒక బీటర్ సహాయంతో బాగా కలుపుకోవాలన్నమాట. చక్కగా ఇలా బీట్ చేస్తే మొత్తం పెరుగంతా కలిసిపోయి స్మూత్గా అయిపోతుంది పెరుగు. అప్పటి వరకు కలుపుకోవాలి. ఇప్పుడు చూడండి, చక్కగా స్మూత్గా మీగడలాగా క్రీమ్ లాగా అయిపోయిందనమాట. ఇలా ఒక 2 నిమిషాల పాటు బీట్ చేసుకున్న తర్వాత క్రీమీ టెక్స్చర్ అనేది రావాలన్నమాట ఈ పెరుగంతా కూడా. ఇప్పుడు దీన్ని తీసి పక్కకు పెట్టేసి దీనిలో మనం కొన్ని ఇంగ్రీడియంట్స్ అనేవి యాడ్ చేసుకోవాలి. అవేంటో చెప్తాను. మనం పచ్చిమిర్చి 2 కిలోలు తీసుకున్నాం కాబట్టి ఈ గ్లాసు గిద్ద గ్లాస్ అంటారండి, గిద్ద ఈ మెజర్మెంట్కి. ఈ గ్లాస్తో రాక్ సాల్ట్ లేదా దొడ్డుప్పు తల కొట్టి ఇక్కడ వరకే వేసుకోవాలి, నిండుగా కాకుండా తల కొట్టి అంటే ఇక్కడ వరకు వేసుకోవాలి. 4 గ్లాసుల ఉప్పు తీసుకోవాలి. ఇక్కడ చూడండి, 4 గ్లాసులు నేను మెజర్ చేసి ఈ బౌల్లో వేసాను. దీన్ని నేను మిక్సీ పట్టుకొస్తాను, ఎందుకంటే మనం పిసుకుతుంటే తొందరగా కలవదనమాట, అందుకని మిక్సీ పట్టుకొస్తాను.
ఇదిగోనండి, ఇలా మిక్సీ పట్టేశాను. దీన్ని మొత్తం ఈ పెరుగులో వేసేయాలి. అలాగే 1 టేబుల్ స్పూన్ పసుపు. ఇక్కడ చూడండి, వాము పౌడర్ చేసుకొచ్చాను నేను. వాము పౌడర్ అండి ఇది. చూడండి, ఇలా ఈ వాము పౌడర్ మనం 2 కిలోల పచ్చిమిర్చికి పెరుగుకి 3 స్పూన్ల వరకు వేసుకోవచ్చు. వాము పౌడర్ వేయడం వలన ఈ ఉప్పు మిరపకాయలు లేదా చల్ల మిరపకాయలు చాలా టేస్టీగా ఉంటాయన్నమాట. నేను 3 స్పూన్లు వేస్తున్నాను. 3 టేబుల్ స్పూన్స్, ఫుల్ టేబుల్ స్పూన్స్ వేస్తాను. ఇప్పుడు ఈ పెరుగులోకి ఒక్క పావు సేరు గ్లాస్ అండి ఇది, పావు సేరు గ్లాస్ వాటర్ వేస్తున్నాను. ఇక్కడ చూడండి, ఒక గ్లాస్ వాటర్ వేస్తున్నాను. ఇప్పుడు ఈ బీటర్ తీసుకుని మళ్ళీ ఒకసారి బాగా ఇలా కలుపుకోవాలన్నమాట. ఫస్ట్ ఇట్లా సర్కిల్గా కలుపుకుంటే ఉప్పు, పసుపు, వాము పొడి అన్నీ ఈ మజ్జిగలో కలుస్తాయి. ఇప్పుడు ఇలా బీట్ చేసుకోవాలి, బాగా అన్నీ కలిసేలాగా బాగా బీట్ చేసుకోవాలి. ఇప్పుడు చూడండి, చక్కగా ఇలా కలిసిపోయాయి అన్నమాట అన్నీ. ఇలా చిక్కటి మజ్జిగలాగా రెడీ అయింది. ఇప్పుడు మనం మిర్చిని ఈ మజ్జిగలో కలిపేసుకోవాలి. ఆ ప్రాసెస్ చూపిస్తాను రండి. ఇక్కడ చూడండి, నేను ప్లాస్టిక్ది తీసుకుంటున్నాను. మనమేమీ ఎక్కువ రోజులు కాదు కదా, ఒక 2-3 రోజులు మాత్రమే ప్లాస్టిక్ దానిలో ఈ పచ్చిమిర్చి ఊరేయాలన్నమాట. మనం అల్యూమినియం కానీ స్టీల్ కానీ తీసుకున్నాం అనుకోండి, ఈ ప్రాసెస్కి హోల్స్ పడిపోతాయి. అల్యూమినియం అయితే పాడైపోతుంది, స్టీల్ అయితే ఖచ్చితంగా హోల్స్ పడిపోతుంది. మజ్జిగ పుల్లగా ఉంటాయి, ఉప్పేస్తాం కాబట్టి మనం ఈ టైంలో ప్లాస్టిక్ లేదంటే పింగాణి, మనం వెడల్పైన దానిలో వేసుకోవాలి కాబట్టి పింగాణి, ప్లాస్టిక్ ఇలాంటివే వాడాలి. 2 రోజులు కాబట్టి నో ప్రాబ్లం అండి, వేసుకోవచ్చు. నేను ఇలా కొంచెం అడుగు లోతున్నది తీసుకున్నాను. ఈ డబ్బాలోకి ఇప్పుడు పచ్చిమిర్చి ముందు వేసేద్దాం. ఇక్కడ చూడండి, అన్ని పచ్చిమిర్చికి చక్కగా చిలికలు మధ్యలో ఇట్లా కాట్లు పెట్టాం కదా. పచ్చిమిర్చి ఎప్పుడు కూడా చివరి వరకు తెగకూడదు, మధ్యలో మాత్రమే కాటు పెట్టుకోవాలి. చూసారా, అట్లా చివర తెగకూడదు, బాగా గుర్తుపెట్టుకోండి ఈ విషయం. ఇలా అన్నీ పెట్టేశాను నేను. వీటిని ఇప్పుడు వేసేద్దాం.
ఇప్పుడు ఈ పచ్చిమిర్చి అంతా ఈ డబ్బాలో వేసేసి దీనిపైనుంచి మనం రెడీ చేసి పెట్టుకున్న మజ్జిగ పోసేసుకొని బాగా కలుపుకోవాలండి. అంతే, ఏమీ లేదు. ఇప్పుడైతే నేను వేసేసాను కదా, మజ్జిగ పోసేస్తున్నాను. ఆ తర్వాత బాగా చేత్తో కలుపుతూ కిందకి పైకి బాగా మిర్చిని కలపాలన్నమాట. ఈ ప్రాసెస్లో నేను తప్పక ప్లాస్టిక్ వాడుతున్నానండి. మీ దగ్గర గనక జాడీ ఉంటే చాలా బెస్ట్ అనమాట. పూర్వకాలంలో మా అమ్మ వాళ్ళైతే జాడీలో వేసేవారు. మళ్ళీ నెక్స్ట్ డే తీసి జాడీలో నుంచి ఆరేసేవాళ్ళు, మళ్ళీ తీసుకొచ్చి ఈవినింగ్ జాడీలో వేసేవాళ్ళు. నేను చూసేదాన్ని. కానీ నా దగ్గర జాడీ అందుబాటులో లేదండి.
మీ దగ్గర ఉంటే బెటర్, చక్కగా జాడీలో వేసుకోండి, ఎటువంటి ప్రాబ్లం ఉండదు. అయినా 2 డేసే కాబట్టి నేను వేసేస్తున్నాను. ఇప్పుడైతే ఈ పచ్చిమిర్చిని బాగా కలిపాను కదా, దీనివల్ల ఏంటంటే ఉప్పు, వాము, మజ్జిగ అంతా కూడా ఈ పచ్చిమిర్చికి బాగా పట్టుకుంటుంది. 24 అవర్స్ ఈ డబ్బాలోనే చక్కగా నానతాయి కదా, అన్నీ పట్టుకుంటాయి అన్నమాట. ఇప్పుడు దీనిపైన బరువు పెట్టాలి. నా దగ్గర ఈ రోట్లో రాయి ఉంది, అది పెడుతున్నాను. ఏది ఉంటే అది మంచి బరువు పెడితే ఏమవుతుందంటే పచ్చిమిర్చి అణిగి ఉంటాయి, ఆ మజ్జిగ అంతా కూడా ఈ మిర్చికి పట్టుకుంటాయి అన్నమాట. ఇప్పుడు మూత పెట్టేసి రేపు మార్నింగ్ 10 o'clockకి తీసి మళ్ళీ మనం ఎండలో ఒక 4-5 గంటల పాటు ఆరబెట్టుకోవాలి. మళ్ళీ రేపు ఈవినింగ్ తీసి ఇదే డబ్బాలో ఈ మజ్జిగలోనే వేయాలి. ఆ ప్రాసెస్ అంతా నేను రేపు మార్నింగ్ చూపిస్తాను. ఇప్పుడైతే మాత్రం ఈ డబ్బా ఒక పక్కకి పెట్టేసి రేపు 10 o'clock వరకు దీన్ని కదపకుండా ఉండాలి. చూడండి, ఇప్పుడు మార్నింగ్ అయితే 10 o'clock అయింది. నేను మూత తీసాను డబ్బాకి. బరువు పెట్టడం వలన పచ్చిమిర్చి చక్కగా అణిగుండి మజ్జిగ అంతా కూడా ఈ మిర్చికి పట్టుకుందనమాట. దీనివల్ల మంచి కమ్మని టేస్ట్ యాడ్ అవుతుంది ఈ మిర్చికి. ఇప్పుడు ఒకసారి వీటిని బాగా ఇలా కలుపుకోవాలి. మనం ఎండలో 3-4 గంటల పాటు బాగా ఎండ పెట్టుకోవాలన్నమాట. అందుకని నేను రెడీ చేసి పెట్టుకున్నాను కదా. ఇప్పుడు దీని మీద పల్చగా వేసుకోవాలి. ఇవన్నీ కూడా చక్కగా ఆరిపోవాలి అంటే మనం పల్చగా 3-4 గంటల పాటు బాగా మంచి ఎండలో ఎండబెట్టుకోవాలి. తర్వాత ఈవినింగ్ మళ్ళీ వీటిని తీసి డబ్బాలో వేసుకోవాలన్నమాట. ఇప్పుడైతే మీరు ఎండ బాగా వచ్చే ప్లేస్లో ఒక షీట్ వేసుకోండి. వేసుకొని ఇలా బాగా ఎండపెట్టుకోవాలి. చూడండి, మిర్చి అయితే కొంచెం మెత్తబడింది. ఎందుకంటే రాత్రంతా ఉంచాం కదా, 24 అవర్స్ మజ్జిగలో నాని ఉండడం వలన మెల్లగా వడబడుతూ ఉంటుందన్నమాట మిర్చి. ఇప్పుడు చూడండి, సాయంత్రం 5 గంటలైంది, ఎండంతా అయిపోవచ్చింది. నేను చూడండి మిర్చి ఇలా వడిలిపోయాయి అనమాట. కొన్ని బాగా మజ్జిగ పట్టుకున్న మిర్చి త్వరగా వడిలిపోయాయి చూసారా. మళ్ళీ ఇప్పుడు తీసి ఈ మిర్చి అంతా కూడా ఈ మజ్జిగలో వేసేసుకోవాలి. చిక్కగా అయిపోయి ఉంటాయి అన్నమాట మజ్జిగ. దీనిలో మళ్ళీ వేసుకోవాలి ఇవాళ, మళ్ళీ రేపు కూడా ఇలాగే వేసుకోవాలి. చూడండి, ఇప్పుడైతే నేను ఈ మిర్చి మజ్జిగలో వేసేస్తున్నాను. వేసేసి మళ్ళీ బరువు పెట్టి మళ్ళీ హోల్ నైట్ అంతా కూడా ఇలా మజ్జిగలోనే ఊరనివ్వాలి. మళ్ళీ రేపు మార్నింగ్ తీసి ఇలాగే కవర్ మీద వేసి ఈవినింగ్ వరకు ఆరబెట్టుకోవాలి. అలా రెండే రెండు రోజులు చేస్తే చాలండి. ఇప్పుడైతే ఇవన్నీ వేసేసి ఒక్కసారి కలిపి మూత పెట్టి మళ్ళీ రేపు మార్నింగ్ నేను ఇలాగే షీట్ మీద వేసి రేపు ఈవినింగ్ మళ్ళీ మజ్జిగలో వేస్తాను. ఎల్లుండ నుంచి ఇంకా వేయను అనమాట, మామూలుగా ఆరబెట్టేస్తాను. ఇప్పుడైతే బరువు పెట్టేస్తున్నాను, మూత పెట్టేస్తున్నాను. మళ్ళీ రేపు మార్నింగ్ ఇలాగే ఆరబెట్టుకోవాలి.
చూసారు కదండి, 3 రోజుల పాటు రోజు మజ్జిగలో ఊరేసిన మిరపకాయలు చక్కగా ఎండబెట్టానండి. ముందు 3 రోజుల పాటు అయితే మజ్జిగలో వేసి మళ్ళీ బయట ఎండలో పెట్టి మళ్ళీ మజ్జిగలో వేసి అట్లా చేశాను. ఆ తర్వాత 2 రోజులు మామూలుగా ఇలా బేషన్లో వేసి ఎండబెట్టుకుంటే పురుగు పట్టదు, చక్కగా సంవత్సరం పాటు నిల్వ ఉంటాయన్నమాట. ఇప్పుడు చూడండి, రెడీ అయిపోయాయి. వీటిని నేను వేయించి చూపిస్తాను. వీటిని సంవత్సరం పాటు ఎయిర్ టైట్ కంటైనర్లో మనం గనక భద్రపరచుకుంటే సంవత్సరం నిల్వ ఉంటాయన్నమాట. చూసారా ఎంత చక్కగా రెడీ అయిపోయాయో. కొంచెం కష్టపడాలి అంతే. కొంచెం కష్టపడ్డామంటే చక్కగా సంవత్సరం పాటు మనకి ఉప్పు మిరపకాయలు రెడీ అయిపోతాయి. పప్పుచారు, పప్పు, రసం కర్రీస్లో సైడ్కి వీటిని వేయించి పెట్టుకుని తింటే చాలా బాగుంటాయండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. మరి వీటినైతే నేను ఇప్పుడు కొన్ని వేయించి చూపిస్తాను, రండి. ఈ మిరపకాయలు వేయించుకునేటప్పుడు ఒక టెక్నిక్ ఉందండి. ఆయిల్ బాగా హీట్ అవనివ్వాలి మీడియం ఫ్లేమ్లో. ఆ తర్వాత సిమ్కి టర్న్ చేసేసి ఈ మిర్చి వేయించుకోవాలి. బాగా గుర్తుపెట్టుకోండి. మీరు హైలో పెట్టి మిర్చి వేయించారనుకోండి, బ్లాక్గా అయిపోతాయి, తింటుంటే చేదైపోతుంది. అందువల్ల సిమ్లో ఉంచుకునే వీటిని దోరగా చక్కగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకుంటే చాలా కమ్మగా ఉంటాయి. ఇలాగా స్లోగా గరిటతో కలుపుకుంటూ దగ్గరే ఉండి వేగే వరకు వేయించుకోవాలి. ముందైతే వేడవనివ్వాలండి ఆయిల్ని, ఆ తర్వాత సిమ్కి టర్న్ చేసుకోవాలి. ఇదొక్కటి గుర్తుపెట్టుకున్నారంటే చాలు. ఇప్పుడైతే చూడండి చక్కగా వేగిపోయాయి. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా. వీటిని ఇప్పుడు ఒక సర్వింగ్ బౌల్లోకి తీసి నేను మీకు చూపిస్తాను. చూడండి ఎంత బాగున్నాయో. పప్పు, పప్పుచారు, రసం పెట్టుకున్నారంటే రెడీగా వీటిని పక్కకు పెట్టుకున్నారంటే సూపర్గా తినేస్తారు.
చూసారు కదండి, మరి నా స్టైల్లో ఉప్పు మిరపకాయలు లేదా చల్ల మిరపకాయలు లేదా ఊర మిరపకాయలు ఏదైనా అనొచ్చండి. ఈ 3 పేర్లతో పిలుస్తారు. ఈ వేసవి కాలంలో మాత్రమే మీరు ప్రిపేర్ చేసుకోగలరు, ఎందుకంటే ఎండలు బాగుంటాయి కాబట్టి. ఖచ్చితంగా మీరు ట్రై చేయండి, చాలా బాగుంటాయి. పప్పుచారు, రసం, పప్పు ఇలాంటి వాటిలో సైడ్ డిష్ గా పెట్టుకుని తింటే చాలా బాగుంటాయి. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చితే పోరంకిస్ కిచెన్ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం పోరంకిస్ కిచెన్ ఛానల్ని విజిట్ చేయండి. Thank you.